అకాల వర్షాలు, మొంథా తుఫాన్ కారణంగా పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రైతు సంఘం ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా మిర్యాలగూడ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే జూలకంటి రంగారెడ్డి పాల్గొన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జూలకంటి మాట్లాడుతూ అకాల వర్షాల కారణంగా నియోజకవర్గంలో వేలాది ఎకరాల పంట నేల కొరిగిందని తెలిపారు. రైతులు ఎన్నో కష్టాలు పడి పంటలు సాగు చేసుకుంటే ప్రకృతి వైపరీత్యాల కారణంగా తీవ్ర నష్టాలు వస్తున్నాయని అన్నారు. ఎకరానికి 40,000కు పైగా పెట్టుబడి పెట్టారని, ఇప్పుడు అకాల వర్షాలతో పంటంతా దెబ్బతిన్నదని అన్నారు. నల్గొండ జిల్లా వ్యాప్తంగా సుమారు నష్టపోయిన పంటలకు ఎకరానికి 30,000 పరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు పర్యటించి పరిశీలించాలని, పంట నష్టం అంచనాలు రూపొందించి రైతులను ఆదుకోవాలని సూచించారు. తడిసిన ధాన్యాన్ని రైస్ మిల్లర్లు కొర్రీలు పెట్టకుండా కొనుగోలు చేయాలని కోరారు.
రూపాయల నష్టపరిహారం ఇచ్చేంత వరకు పోరాడతాం. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం ఇచ్చేంత వరకు ఇవ్వాలి. ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం. అకాల వర్షంతో నష్టపోయిన రైతులకు
వర్ధిల్లాలి రైతు సంఘం, వర్ధిల్లాలి రైతు సంఘం. ఇవ్వాలి ఎకరానికి 30,000 రూపాయల నష్టపరిహారం. ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే, ఆదుకోవాలి రైతాంగాన్ని వెంటనే. పరిశీలించాలి అధికారులు.
చేతికి వచ్చేటువంటి సమయంలో ఎక్కడికి వెళ్ళినా కూడా 30-35% వరి పంట మొత్తం కూడా నేల కొరిగి ఇవాళ మొత్తం గింజలన్నీ కూడా నానిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. వారం 10 రోజుల్లో కోతగా కోసేటువంటి సమయంలో ఈ రకంగా ఏంటంటే రైతులు నష్టపోవటం జరుగుతూ ఉంది. రెండో వైపు పత్తి కూడా కాటన్ నల్లబడి కొంత దెబ్బతినటం అనేది జరుగుతూ ఉన్నది. ఎకరానికి 40-45 వేల రూపాయలు పెట్టుబడి పెట్టుకున్నటువంటి రైతులు ఇవాళ ఈ రకంగా ఈ వర్షాల వల్ల మరి పంట మొత్తం కూడా నష్టపోవటం వల్ల గోడు గోడున ఏడుస్తూ ఉన్నారు. కౌలు రైతులైతే మరీ అన్యాయమైనటువంటి పరిస్థితి ఎదుర్కోవటం అనేది జరుగుతూ ఉన్నది. మేము విత్తనాల కొరకు పోరాటం చేయాలి, ఈ రాజ్యంలో ఎరువుల కొరకు పోరాటం చేయాలి. తీరైందనంటే పంట చేతికొచ్చే సమయంలో ఇవాళ ఈ రకంగా నష్టపోయి కూడా మా నష్టాన్ని ఎవరు చూసేటువంటి పరిస్థితి లేకుండా పోతా ఉంది. తర్వాత చేతికొచ్చిన పంట అమ్ముకుందామంటే ఐకేపీ కేంద్రాల దగ్గరికి పోతే పెద్ద ఎత్తున రాసులు పోసుకొని ఇలా కాపలాలు కావాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. ఎందుకంటే ఏదో సాకు చెప్పి ధర తగ్గిస్తూ ఉన్నారు, కొనకుండా రోజుల తరబడి అక్కడనే రాసులు పోసుకొని ఉండవలసిన పరిస్థితి రావటం జరుగుతూ ఉంది. కాటన్ రైతులు కూడా అదే రకమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ ఇబ్బంది పడతా ఉన్నారు.
ఇప్పటి వరకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఇంత నష్టం జరుగుతున్నా కూడా, రైతులు ఇంత ఆవేదన చెందుతున్నా కూడా ఒక్కరంటే ఒక్కరు వచ్చి గ్రామాలకు వచ్చి ఈ నష్టపోతున్నటువంటి పంటలను చూసే పరిస్థితి లేదు. రైతులని ఆదుకుంటామని ధైర్యం చెప్పేటువంటి వాళ్ళు లేరు. అధికారులు చేయటం లేదు. ఇక ప్రజాప్రతినిధులు అయితే ఎక్కడున్నారో అర్థం కావటం లేదు. ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు అందరూ జూబ్లీ హిల్స్ ఎన్నికల చుట్టూ మూడు పార్టీల వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఇక వాళ్ళకు రాజకీయ ప్రయోజనం, ఎన్నికల ప్రయోజనం తప్ప రైతులు చచ్చిపోయినా, రైతులు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా ఇటువైపు చూడకుంటే ఏంటంటే ఆ జూబ్లీ హిల్స్ ఎన్నికల చుట్టే హైదరాబాద్లో మకాం వేసి ఉండే పరిస్థితి ఉంది. అయ్యా, ఒక్కసారి మీరు 2-3 రోజులైనా కనీసం అధికారులైనా ప్రజాప్రతినిధులైనా గ్రామాలకు రండి. పంట ఎక్కడెక్కడ నష్టం జరిగిందో ఆ నష్టపోయిన పంటలన్నీ పరిశీలించండి. పత్తి రైతుల దగ్గరికి రండి, వరి రైతుల దగ్గరికి రండి. ఐకేపీ కేంద్రాలు ఏ విధంగా అక్కడ కొనుగోలు చేస్తారో చూడండి. సీసీఐ కేంద్రాల్లో ఏ రకంగా పత్తి కొనుగోలు చేస్తారో చూడండి. ఎక్కడ పోయినా కూడా అన్యాయమైనటువంటి పరిస్థితి ఉంది తప్ప రైతులకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. పంటల బీమా పథకం ఎక్కడ అమలు కాదు. ఇవాళ ఎకరానికి 40,000 పెట్టుబడి పెట్టి ఇవాళ పంట ఈ రకంగా నష్టపోతే చేసినటువంటి అప్పులు ఎట్లా తీర్చాలి, మా కుటుంబాన్ని ఎట్లా కట్టుకోవాలని చెప్పేసి గోడు గోడున రైతులు ఏడుస్తా ఉన్నారు. రైతులుగా మేము బతక.